హాయ్ గాయ్స్, ఈ వీడియో ప్రోమో రిలేటెడ్గా ఉంటుంది. మీరు ప్రోమో చూసిన తర్వాత ఈ వీడియో చూస్తే మీకు క్లారిటీగా అర్థమవుద్ది. అండ్ ఈ వారం మొత్తం టాస్కులు ఉంటాయి, అది కూడా పాత సీజన్ నుంచి వచ్చిన వాళ్ళు కండక్ట్ చేస్తారు. టికెట్ టు ఫినాలే రేస్లో ఎవరైతే కంటెండర్షిప్ పొందుతారో వాళ్ళకి ఆ కంటెండర్షిప్ ఇచ్చేసి వెళ్ళిపోతారు. అయితే సీజన్ ఫోర్ నుంచి దేత్తడి హారిక అండ్ అఖిల్ సార్థక్ వచ్చారు, మీరు ప్రోమోలో చూడొచ్చు. అయితే వీళ్ళిద్దరూ కండక్ట్ చేసిన టాస్క్లో రోహిణి అయితే గెలుస్తుంది. దాని తర్వాత సీజన్ ఫైవ్ నుంచి ఎవరంటే మోస్ట్లీ మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం మానస్ అండ్ ప్రియాంక సింగ్. ఎందుకంటే వీళ్ళిద్దరూ అప్పట్లో ఒక ట్రాక్ అయితే నడిచింది ఆ సీజన్లో, ఆ సీజన్ వరకే, బయట మాత్రం వేరే. దాని తర్వాత సీజన్ సిక్స్ నుంచి శ్రీహాన్ అండ్ శ్రీ సత్య వీళ్ళైతే మోస్ట్లీ నైంటీ పర్సెంటేజ్ రావచ్చు. అండ్ సీజన్ సెవెన్ నుంచి అయితే అమర్ అండ్ ప్రియాంక జైన్, ఇదైతే కన్ఫర్మేషన్ కా hundred percentage. And season six ఎవరనేది ఇంకా క్లారిటీ రాలేదు. దాని తర్వాత ఈ ఈ పాత కంటెస్టెంట్స్ రావడం వల్ల టీఆర్పీ రేటు పెరగవచ్చు, కానీ హౌస్లో గొడవలు అనేవి తగ్గుతాయి. ఎందుకంటే వాళ్ళలో వాళ్ళే సంచాలకులుగా ఉంటే గొడవలు పెరుగుతాయి. కానీ బయట వాళ్ళు వచ్చి సంచాలకులుగా ఉండి ఒక గేమ్ కండక్ట్ చేసి గెలిచిన వాళ్ళకి కంటెండర్షిప్ ఇచ్చేసి వెళ్ళిపోతే గొడవలు ఏమీ ఉండవు. అండ్ మోస్ట్లీ ఎమోషనల్ సీన్స్ అయితే ఉంటాయి. సో ఈ వారం అంతా జరిగేది ఇదే, పెద్దగా గొడవలు అయితే ఉండవు ఈ వారంలో. మరి దీని మీద మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేయండి.